హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. చాలా రోజుల తర్వాత వీడియో నా వాయిస్తో మీ ముందుకు వచ్చాయి. ఎందుకంటే మే నెల అంతా ఆగిపోయిన మల్లెపూలు కొద్ది కొద్దిగా అనమాట. అంటే ఏప్రిల్, మార్చి అంటే ఫెబ్లో నుంచి కూడా వస్తున్నాయి, కానీ కొద్ది కొద్దిగా వచ్చాయి. ఇవి నిన్నటి అనమాట పువ్వులు. నా షార్ట్స్ అబ్జర్వ్ చేస్తే మీకు ఆల్రెడీ నా మల్లె పువ్వుల మీదే నేను చాలా షార్ట్స్ చేశాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. గార్డెనింగ్ వీడియోస్ ఎందుకు తీయట్లేదంటే నేను ఎంత ఇంట్రెస్ట్గా చూసుకున్న చాలా మొక్కలు ఎండిపోయాయండి. అందుకని ఎంత కేర్ తీసుకున్నా కూడా చాలా వాడిపోయాయి, ఎండిపోయాయి చాలా గులాబీ మొక్కలు. అందుకని చెప్పేసి కొంచెం బాధ అనిపించింది. కొద్దిగా డిస్టర్బ్గా ఉన్న వల్ల కూడా నేను వీడియోస్ చేయలేకపోయాను. నాకు ఎక్కడైనా ఓన్ కంటెంట్ ఉంటేనే చేయబుద్ధి అవుతుందండి. అందులో మల్లె మొగ్గల గురించి అన్ని ఛానల్స్ వాళ్ళు అప్లోడ్ చేస్తూనే పోషకాలు ఎలా ఇవ్వాలి అవన్నీ ఇస్తూ చెప్తూనే ఉన్నారు కదా.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం వెనకకు జరుగు.
కాకపోతే ఇది మా మల్లె చెట్టు, మా ఇంట్లో పూసిన పువ్వులు కాబట్టి కొద్దిగా వీడియో తీయాలనిపించింది అనమాట.
ఫ్యాన్ ఎందుకు బంద్ చేసినావు? చలిపోతుందా నీకు? వేడిగా ఉంది.
ఒక టూ మినిట్స్ మీ ముందుకు చాలా రోజులు అవుతుంది కదా, అందుకని చెప్పేసి నాలుగు నాలుగు పెట్టేసి కట్టేశానండి.
మరి గాలి కావాలి.
ఇవి నిన్న ఈవినింగ్ అనమాట తెంపి కట్టుకున్నాను. నాలుగు నాలుగు పువ్వులు పెట్టేసి చూడండి ఎంత పెద్ద మొగ్గలో. ఇది మా అత్తగారి స్వాస్థ్యం అండి, నాకు ఇచ్చి వెళ్ళిందనమాట. నేను తెచ్చి నాటుకున్నాను అనమాట. అది నా మొక్క, నాకు మొక్కలు పిచ్చి అనమాట. అందుకని చెప్పేసి ఒక చిన్న వీడియో మేము ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఉంటానండి, బాయ్.